మరి ఉత్తరం చూద్దామండి. కరీంనగర్ నుంచి సురేఖ రాస్తున్నారు. స్త్రీలు జుట్టు ఎందుకు విరబోసుకోకూడదు అని అంటారు, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
కొంతమంది జుట్టులా దువ్వుతూ ఉంటారు. జుట్టు నిండా దుమ్ము, ధూళి, క్రిములు, కీటకాలు ఉంటాయి. ఆ దువ్వినప్పుడు ఎవరి మీద పడతాయి? వెనుక ఉన్నటువంటి వాళ్ళ మీద పడతాయి. ఇళ్లలో కూడా జుట్టును అలా విరబోసుకుని దువ్వుకోవద్దని పెద్దలనే మాట. సన్న సన్న వెంట్రుకలన్నీ నేల మీద పడుతూ ఉంటాయి. విస్తరి నేల మీద వేసుకుని భోజనం చేసేటటువంటి సందర్భంలో ఎంత జాగ్రత్తగా అంతకు ముందు ఊడ్చినప్పటికీ కూడా కంటికి కనిపించని విధంగా కేశం ఉంటుంది కాబట్టి కేశం కానీ వచ్చినట్టయితే అన్నదుష్టం అంటారు దాన్ని. అంటే దుష్టమైన అన్నం విడిచిపెట్టి వెళ్ళాలి అని పెద్దలు చెప్పిన మాట. పొరపాటున గొంతులోకి వెళ్ళినట్టయితే ఎంత కష్టం అది. అందుకోసం ఏ జుట్టును అలా విరబోసుకుని ఉంటారో ఆ విరబోసుకున్నటువంటి దుమ్ము, ధూళి మొత్తం అంతా కూడా ఇలా అన్నప్పుడల్లా ఆ పక్కకు అలా ప్రసరిస్తూ ఉంటుంది. చక్కగా దాన్ని ముడి వేసుకున్నటువంటి పద్ధతిలో ఉన్నట్లయితే ఈ పరిస్థితి ఉండదు. అంచేతనే స్త్రీ దేవతలు మనం చూస్తే చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఆ అమ్మవారు కూడా ఒక్కోసారి అలా విరబోసుకున్నట్టుగా మేము చూసామండి సినిమాల్లోనూ పురాణాల్లోనూ అక్కడక్కడ అని. మనం సినిమాలో చూసామంటే అది నిజం కాదనేది నూటికి నూరు పాళ్ళు చెప్పేయచ్చు, అనుమానం ఏమాత్రం లేదు. ఎలా ఉంటారో దేవతలైనా సరే వాళ్ళు అందంగా ఉండకపోతే వాళ్ళు దేవతలు కాదని వాళ్ళకు భ్రాంతి, అంచేత వాళ్ళు అలా తీసేస్తూ ఉంటారంతే. కానీ మనకి అందరూ కూడా చక్కని ధమ్మిల్లా అంటే కొప్పుతో కనిపిస్తారు వాళ్ళందరూ కూడా. ఆ జుట్టుకి పట్టేటటువంటి విధానం ఇది. ఆ రెండు, ఏదైనా ప్రతిజ్ఞ చేసినటువంటి సందర్భంలో జుట్టు విరబోసుకుని ఉండాలి అనేది ద్రౌపది మనకి తెలియజేసినటువంటి సత్యం. ఏ దుశ్శాసనుడి వక్షస్థలాన్ని చీల్చి భీమసేనుడు స్వయంగా రక్తాన్ని తాగుతానని ప్రతిజ్ఞ చేశాడో ఆ ప్రతిజ్ఞ నెరవేరేంత వరకు కూడా ఈ వేణిని విరబోసుకునే ఉంటానని వేణీ సంహార నాటకంలో ప్రతిజ్ఞ చేసి చెప్తుంది ద్రౌపది. అంటే ఒక ప్రతిజ్ఞ జరిగేటటువంటి సందర్భంలో విరబోసుకుని ఉండడం. ఈ జుట్టు విరబోసుకున్న వాళ్ళకి ఏ ప్రతిజ్ఞ ఉంది? ప్రతిజ్ఞ ఏం లేదు. ఊరికే జుట్టు ముడి వేసుకుని ఏదో జడాలు కూడా తగిన సమయం లేక విడిచేయడమే తప్ప జుట్టు విరబోసుకోవడంలో అంతకంటే అంతరార్థం ఏం కనిపించదు. మూడోది, ఎక్కడి నుంచైనా అందరూ కదిలి పెడుతున్నప్పుడు ఆ జుట్టు మన ముఖం మీద అలా గాలికి ఎగిరిపడ్డం లేకపోతే తగలడం ఎంత అసహ్యంగా ఉంటుంది అది, ఏం పద్ధతిగా ఉంటుంది, ఏం సభ్య విధానంగా ఉంటుంది అది. జుట్టు విరబోసుకోవడం అనేది విచారానికి సంకేతంగా తెలియజేస్తుంది. ఏదో విచారానికి అంటే క్లేశానికి ఇబ్బంది కలిగినప్పుడు వచ్చిన దుఃఖానికి సంకేతంగా చెప్తుంది సంస్కృత నాటకం మొత్తం అంతా కూడా.
అంచేత చక్కనైనటువంటి విధానంగా మంచి కొప్పు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఒక జడని అల్లుకోవడం కానీ ఆ విధానాన్నే ప్రాచీన విధానం సమర్థిస్తుంది తప్ప జుట్టు విరబోసుకోవడాన్ని ఏమాత్రమూ అంగీకరించదు. అది క్లేశానికి విచారానికి గుర్తు కాబట్టి నిజమైనటువంటి విచారం ఉన్నట్టయితే జుట్టు వేసు ముడి వేసుకోవాలి, కనీసము అదేదో జడగా అల్లుకోవాలి అనే ఊహ కూడా కలగదు కాబట్టి అలాంటి వాళ్ళు వేసుకోలేండి. కానీ అందం కోసం దాన్ని అలా విడిచిపెట్టడం పద్ధతి కాదు అని శాస్త్ర సంప్రదాయం తెలియజేసే కఠిన సత్యం.
చాలా సంతోషం.